Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతున్న చిక్స్ PPF hatcheries నుండి కడప డిస్టిక్ ఫార్మర్ 2700 చిక్స్ తీసుకోవడం జరిగింది. ఈ రోజుకి ఈ చిక్స్ ఏజ్ 3 డేస్. బ్రూడింగ్ పీరియడ్లో హ్యాచరీ వాళ్ళు చెప్పే జాగ్రత్తలు కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి మన పరిసరాల ఉష్ణోగ్రత మార్పులను తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండవు. అందువల్ల కృత్రిమంగా వేడి ఇవ్వడాన్ని బ్రూడింగ్ అంటారు. ఈ బ్రూడింగ్ని ఆయా ప్రదేశ వాతావరణ పరిస్థితులను బట్టి 1 to 7 days ఉంచాలి. అండ్ అలాగే బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. ఎందుకంటే chicks only day old chicks కాబట్టి వాటి యొక్క లెగ్స్ చాలా సెన్సిటివ్గా ఉంటాయి. వరి పొట్టు గరుకుగా ఉండటం వల్ల చిక్స్ యొక్క లెగ్స్ కుచ్చుకొని లెగ్ వీక్స్ వస్తాయి. దానివల్ల మొటాలిటీ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్రూడింగ్లో న్యూస్ పేపర్ కంపల్సరీగా వేయాలి. మేము ఇలా చెప్తే కొంతమంది ఏమంటున్నారంటే మాకు తెలియదా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. మీకు తెలియదని కాదు, మీకు ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది అనేది మా ఉద్దేశం. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ ఫాలో అవ్వాలి. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా మా కంపెనీలో పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. అండ్ అలాగే CP, Vimala, Suguna and Japfa companies feed కూడా లభిస్తుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB 430Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFE group of companies.